మమ్మీ అంటే పాడవకుండా నిల్వ ఉంచిన శవం అని అనుకోవచ్చు. అలాంటి మమ్మీ టూరిస్టుల వైపు చూస్తూ కళ్ళు కదిపింది అంటే ఎలా ఉంటుంది? హారర్ సినిమా కళ్ళ ముందు కదులుతుంది కదా. అలాంటి ఘటన తాజాగా సిసిలీలో జరిగింది. అసలు ఆ మమ్మీ పాప ఎవరు? ఎప్పుడు చనిపోయింది? అసలు నిజంగానే కళ్ళు కదిపిందా? టూరిస్టులు ఏం చూశారు? ఏం మాట్లాడుకున్నారు? ఇలా ఎన్నో ప్రశ్నలు ఈ మిస్టరీ అంశం చుట్టూ కథలు కథలుగా అల్లుకుంటున్నాయి. నిజానికి ఇదంతా తెలియాలంటే ఈ వీడియో చివరి వరకు చూడాల్సిందే. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్టివ్గా నిలబడండి. అది నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి యూస్ఫుల్గా ఉంటుంది. Let's start the video. జనరల్గా మమ్మీలు అనగానే మనకి ఈజిప్ట్ గుర్తొస్తుంది. అయితే ఈ పేరు ఈజిప్ట్ కథాంశంతో మూడు సినిమాలు కూడా వచ్చాయి కదా. అందువల్ల మనకు మమ్మీ పేరు గుర్తు రాగానే ఈజిప్టే గుర్తొస్తుంది. అయితే ఇటలీలోని సిసిలీలో ఎనిమిది వేలకు పైగా మమ్మీలను భద్రపరిచారంటే నమ్మగలరా? ఇది మనకు టచ్ అవ్వని అంశం. దీని గురించి వార్తలు కూడా ఎప్పుడూ రావు. అందువల్ల మనం వాటి గురించి ఎప్పుడు కూడా చర్చించుకోం. అలాంటి సిసిలీలో ఇప్పుడు ఘటన కలకలం రేపింది. ప్రపంచంలోనే అందమైన మమ్మీగా పిలిచే ఓ పాప టూరిస్టులను చూసి కళ్ళు కదిపినట్లు అందరూ అనుకుంటున్నారు. దాదాపుగా అక్కడ టూరిస్టులు కూడా హఠాత్తుగా భయాందోళనకు గురయ్యారు. ఆ మమ్మీలో ఉన్న పాప పేరు రోషాలియా లోంబార్డ్. ఆ పాప చనిపోయే నాటికి తన వయస్సు కేవలం రెండేళ్లు మాత్రమే. పంతొమ్మిది వందల ఇరవై డిసెంబర్ రెండున తన రెండో పుట్టినరోజు జరుపుకున్న వారానికి నిమోనియాతో చనిపోయింది. దాంతో ఆమె మృతదేహాన్ని మమ్మీగా మార్చి ఉత్తర సిసిలీలోని పాలెమ్రో దగ్గరున్న కాపచిన్ కాట్కామ్స్ దగ్గర ప్రదర్శనకు ఉంచారు. ఆ మమ్మీని మనం కూడా వెళ్ళి చూడొచ్చు. చనిపోయినప్పుడు ఎలా ఉందో ఇప్పటికీ అలాగే ఉంది. ఆ పాప మమ్మీని చూసారుగా, అసలు మమ్మీలాగే లేదు కదా. నిజానికి నిద్రపోతున్న పాపలా ఉంది. అసలు చనిపోయిందంటే నమ్మశక్యంగా లేదు కదా. అందుకే ప్రపంచంలోనే అందమైన మమ్మీగా చెప్పుకుంటున్నారు. ఈ పాప శవం కుళ్ళిపోకుండా ఎన్నో జాగ్రత్తలు తీసుకోవడం వల్లే వందేళ్లైనా చెక్కు చెదరలేదు. ప్రతి సంవత్సరం కొన్ని వేల మంది కాట్కామ్స్కి వెళ్ళి ముఖ్యంగా ఈ పాప శవాన్ని చూసి అయ్యో పాపం అని జాలి పడుతుంటారు. అయితే కొంతమంది మాత్రం ఆ పాప కళ్ళు కదిపింది అని అంటున్నారు. ఇలా ఒకరు ఇద్దరు అన్నారంటే పట్టించుకోకుండా ఉండొచ్చు, కానీ చాలామంది ఇలా చెప్తుంటారు. అదే విచిత్రంగా ఉంది. మరి మన పల్లెల్లో చాలా విచిత్రాలు జరుగుతూ ఉంటాయి కదా. చెట్లకు పాలు రావడం, విగ్రహాలకు రక్తం కారడం లాంటివి. వాటికి కారణం ఏంటన్నది సైంటిస్టులు కూడా ఎవరూ తేల్చలేరు. ఏం లేదు అని కొట్టి పారేస్తుంటారు. ఈ పాప విషయంలోనూ అదే జరుగుతుంది. ఓ బాక్సులో పాప శవాన్ని ప్రదర్శనకు ఉంచారు. టూరిస్టులు ఒకరి వెనుక ఒకరు వెళ్ళి పాప శవాన్ని చూసి అలా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. రీసెంట్గా అలా వెళ్తూ కొందరు టూరిస్టులు పాప కళ్ళు కదిపిందని గట్టిగా అరిచారంట. దాంతో మిగతా వారందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడి భయపడ్డారు. అక్కడ మేనేజ్మెంట్ వాళ్ళు మాత్రం అది కామన్ అని అన్నారు. దాంతో అక్కడ చూసిన వారు తాము చూసింది కామన్ ఎలా అవుతుంది, ఆ పాపలో ఆత్మ ఉంది అని గొడవకి దిగారు. సహజంగానే మనం దెయ్యాలు, మమ్మీలు వంటి వాటిని చూడంగానే మన కళ్ళకు ఏం కనిపించింది అనే దానికంటే మన బ్రెయిన్ ఏం ఆలోచిస్తుంది అనే దాన్నే హాట్ టాపిక్గా అవుతుంది. అంటే మనం ఫర్ సపోజ్ శ్మశానానికి వెళ్తున్నట్లయితే అక్కడ మనకు ఏది కనిపించకపోయినా బ్రెయిన్లో ఆలోచనలు మాత్రం అక్కడ ఏదో ఉంది, ఆ మూల చూడు ఏదో కదులుతుంది అని అనిపిస్తూ ఉంటుంది. అదే టైంలో అక్కడ ఏదో వస్తువులను ఎలుకలు లేదా పిల్లులు లాంటివి కదిపినా అది దెయ్యమే అనిపిస్తుంది. అది దెయ్యమే కదిపింది అని మన బ్రెయిన్ అనేసుకుంటుంది. ఆ తర్వాత భయం మొదలవుతుంది. అప్పుడు మనం నిజానిజ తెలుసుకోవడం కంటే ప్రమాదం నుంచి బయటపడడమే ముఖ్యమని ఫీల్ అయ్యే సిచ్యువేషన్లో ఉంటాం. అయితే ఈ టూరిస్టులు కూడా అలాగే ఆలోచిస్తున్నారా అనే ప్రశ్నకు సైంటిస్టులు సమాధానం చెప్పారు. కాట్కామ్స్లో ఎనిమిది వేలకు పైగా మమ్మీల్లో నూట అరవై మూడు పిల్ల మమ్మీలు కూడా ఉన్నాయి. యూరప్ ఖండంలోని ఎక్కువ మమ్మీలు ఉన్నది ఇక్కడే. చాలా మమ్మీలు అస్థపంజరాల్లాగా అయిపోయాయి. పిల్లల శవాలు మాత్రం అప్పుడే చనిపోయినట్లు నిద్రపోతున్నట్లు ఉన్నాయి. రోసాలియా ఈ అంశాన్ని తేలిగ్గా తీసుకోకూడదు అని భావించి సైంటిస్టులు ఏం జరిగిందో తెలుసుకోవడానికి అక్కడికి వెళ్ళారు. పదే పదే ఆ మమ్మీ దగ్గర అటు ఇటు నడిచారు. అప్పుడే తెలిసింది ఓ విషయం. అక్కడున్న ఓ లైట్ వల్ల కళ్ళు కదుపుతున్నట్లు అనిపిస్తుందని తేల్చారు. ఆ లైట్ కాంతి తరంగాలు కళ్ళుపై పడుతూ ఆ పాప కళ్ళు కదుపుతున్నట్లు కనిపిస్తోందంట. అయితే రెండేళ్లకే పాప చనిపోవడంతో సుసంపన్నుడైన రోసాలియా తండ్రి అఫ్రెడో సలాఫియా కన్నీటి సముద్రుడయ్యాడు. తన కూతుర్ని రోజు కల్లారా చూసుకోవాలి అని భావించి జింక్, యాసిడ్, ఆల్కహాల్ వంటి వాటితో ఎంబాల్మింగ్ చేశాడు. రోసాలియా శరీర భాగాలు ఇప్పటికీ పూర్తిగా కుళ్ళిపోలేదు. ఆమె మెదడు ఒరిజినల్ సైజ్ కంటే యాభై శాతం మాత్రమే కుచించుకుపోయింది. ఈ పాప పూర్తిగా కుళ్ళిపోకుండా ఉండడానికి కారణం ఏంటో తెలుసుకోవడానికి జనవరిలో స్టాఫోర్డ్ షైర్ యూనివర్సిటీ నుంచి డాక్టర్స్ క్రిస్టీ స్క్వేర్కు బృందం అక్కడికి వెళ్లి పరిశోధనలు చేయబోతుంది. రోషాలియాతో పాటు మిగతా పిల్లలకు కూడా ఎక్స్రే చేసి ఫోటోలు తీయనున్నారు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.